Ramappa academy YouTube channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా క్యాలెండర్ను విడుదల చేయడం జరిగింది. క్యాలెండర్ను విడుదల చేసిన విధంగానే ఫస్ట్ నోటిఫికేషన్ నిన్న రిలీజ్ చేయడం జరిగింది. అది ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 ఉద్యోగాలని మన క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో నోటిఫికేషన్లు రిలీజ్ చేయడానికి క్యాలెండర్ని ఫాలోఅప్ చేస్తుందని చెప్పడానికే ఇదొక నిదర్శనం. కాబట్టి నిరుద్యోగులారా లేండి, మేల్కోండి. ఇప్పుడు నవంబర్ 10వ తేదీ నుండే ఎగ్జామ్ ఉంటుంది, ఈ ల్యాబ్ టెక్నీషియన్ ఎగ్జామ్. మరి అప్లికేషన్ డేట్ వచ్చేసి 21 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 5వ తేదీ వరకు. సెప్టెంబర్ 21 నుండి స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ 5వ తేదీ రోజు మనకు అప్లికేషన్ డేట్ అనేది ముగుస్తుంది. నవంబర్ 10 నుండి 80 మార్కులతో కూడినటువంటి సిబిటి ఎగ్జామ్, అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, దశల వారీగా మార్నింగ్ ఒకరికి, మార్నింగ్ కొంతమందికి, మధ్యాహ్నం కొంతమందికి, సాయంత్రం కొంతమందికి సిబిటి ఎగ్జామ్ 80 మార్కులతో ఎగ్జామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం క్యాలెండర్ కట్టుబడి ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు ఎవరైతే ఎంఎల్టీ కోర్సు కావచ్చు, బిఎస్సి ఎంఎల్టీ కావచ్చు, ఏ కోర్సు దానిలో నోటిఫికేషన్లో ఇచ్చారు, కింద క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు కూడా వస్తాయి. లేదా టిఎస్ఎల్ఆర్బి, టిఎస్ఎస్పి నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే మీకు ఈజీగా డాటా వచ్చేస్తుంది. ఈ 1286 ఉద్యోగాలకి ఎగ్జామ్ అనేది జరుగుతుంది. కాబట్టి చాలామంది సార్ మేము గతంలో ప్రిపరేషన్ కాలేదు, చాలా టైం తక్కువ ఉంది, మాకు ఎలా సార్ అంటే ఆఫ్లైన్లో మన రామప్ప కోచింగ్ సెంటర్లో క్లాసెస్ ఉన్నాయి, ఆన్లైన్లో కూడా మన రామప్ప కోచింగ్ సెంటర్లో క్లాసెస్ ఉన్నాయి, భద్రుక క్లాసెస్ వాళ్ళే. కాబట్టి ఈ సద్వినియోగం పరచుకోండి. ఎవరైతే వివిధ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి నర్సులు కావచ్చు, ఎంఎల్టీలు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, ఏ కోర్స్ ఈ కోర్సుకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రెసిడెన్షియల్ క్యాంపస్ కూడా మనకి ఎలిజిబిలిటీ ఉంది. 24 అవర్స్ కష్టపడి మేము 24 అవర్స్లో 18 అవర్స్ కష్టపడి చదువుతాం అనుకునే వాళ్ళకి స్పెషల్ ఇంటెన్సివ్ రెసిడెన్షియల్ బ్యాచ్ కూడా ఎలిజిబిలిటీ ఉంది, అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోండి. పూర్తి వివరాలకి 9492907757 కాల్ చేయండి. అదేవిధంగా ఈ విషయాన్ని ఎవరికైతే ఎలిజిబిలిటీ అర్హత ఉందో, ఏజ్ కూడా 18 నుండి 40 6 సంవత్సరాల వరకు ఎలిజిబిలిటీ ఉంది. మొన్న రీసెంట్గా ఎంఎల్టీ చేసిన వాళ్ళు కావచ్చు, బిఎస్ఎల్ఎంటీ చేసిన వాళ్ళు కావచ్చు, నర్సింగ్ కోర్స్ చేసిన వాళ్ళు కావచ్చు, ల్యాబ్ టెక్నీషియన్కి అనుబంధం ఉన్నటువంటి ఏ ఏ సబ్జెక్ట్ వాళ్ళు ఉన్నా కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగపరచుకోండి. Thank you one and all. పూర్తి వివరాలని మా యొక్క అధ్యాపక బృందం వెంకటరాజం బయాలజికల్ సైన్స్ ఫ్యాకల్టీ మీకు మన దగ్గరకు వచ్చినట్లయితే పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాంట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ కోర్స్కి సంబంధించిన సిలబస్ కూడా హెవీ సిలబస్ ఉందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ అదేవిధంగా మీరు దాని పూర్తి వివరాలకి రామప్ప కోచింగ్ సెంటర్కి విచ్చేయండి. Thank you one and all. ఈ విషయాన్ని విద్యార్థులు గమనించండి. నోటిఫికేషన్ ఆధారంగానే ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతూ ఉంది కాబట్టి, క్యాలెండర్ ఆధారంగానే నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో నోటిఫికేషన్లు అక్టోబర్లో గ్రూప్ 1, ఫిబ్రవరిలో ఎఫ్బిఓ, ఏప్రిల్లో మనకు వచ్చేసి కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్లు, అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 యథాతథంగా నోటిఫికేషన్లో మనం ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి మీరు ఆలోచించండి. తొందరగా నిరుద్యోగులు త్వరపడండి.